మీకు విషయం తెలుసా? మనం రోజు లేవగానే చూసే ఒక వస్తువు ఉంది. దాన్ని చూడండి అస్సలు ఒక్క అడుగు కూడా మనం బయటకు వేయలేం. దాన్ని చూడని రోజంటూ ఉండదనుకోండి. అదేంటో చెప్పుకోండి. ఎస్, అద్దం, మిర్రర్. ఈ మిర్రర్స్ని వాస్తు ప్రకారం ఏ దిశల్లో పెట్టాలో ఇప్పుడు చూద్దాం. మిర్రర్స్ని కానీ డ్రెస్సింగ్ టేబుల్ని కానీ ఎప్పుడు కూడా మనం ఈశాన్యం, ఉత్తరం, తూర్పు దిక్కుల్లో మాత్రమే పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బెడ్రూమ్ తీసుకుంటే ఆ బెడ్రూమ్లో తూర్పుకు నిలబడి ఉత్తరం, ఈశాన్యం, తూర్పు దిశల్లో మీ అద్దాలను, డ్రెస్సింగ్ టేబుల్ని అమర్చుకోవచ్చు. బట్ బెడ్రూమ్లో మాత్రం బెడ్స్కి ఎదురుగా అద్దం మాత్రం ఉండరాదు. అస్సలు మన అద్దం యొక్క రిఫ్లెక్షన్లో బెడ్స్ అనేవి రానే రాకూడదు. బెడ్స్కి ఎదురుగా అద్దం ఉండడం వలన భార్యాభర్తల మధ్య గొడవలు, కొట్లాట్లు వస్తాయని మన వాస్తుశాస్త్రం చెబుతోంది. అక్రమ సంబంధాలు కూడా దారితీస్తుందట. సో కాస్త బెడ్రూమ్లో మిర్రర్స్ని పొజిషన్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి. ఏ రూమ్లో అయినా ఆ రూమ్కి ఆగ్నేయంలో కానీ, దక్షిణంలో కానీ, నైరుతిలో కానీ మిర్రర్స్ని హ్యాంగ్ చేయడం, డ్రెస్సింగ్ టేబుల్ పెట్టడం మాత్రం చేయకండి. ఈ దిక్కులు చాలా డేంజర్. మీకు ఉత్తరం, ఈశాన్యం, తూర్పు దిక్కుల్లో అద్దం పెట్టడం వీలు కానప్పుడు వాయువ్యంలో కానీ పశ్చిమంలో కానీ పెట్టుకోవచ్చు. ఇది సెకండ్ ఆప్షన్. మీరు ధనాన్ని ఆకర్షించాలన్నా, ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరియాలన్నా ఉత్తరం, ఈశాన్యంలో అద్దాన్ని అమర్చుకోండి. సర్వే.